మున్సిపల్ చైర్పర్సన్గా రెండు వేల ఇరవై జనవరిలో పదవి బాధ్యత తీస్ తీసుకున్నాం. సక్సెస్ఫుల్గా రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఐదు సంవత్సరాల కాలాన్ని పూర్తి సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నాం. ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో జీవితంలో చాలా నేర్చుకున్నా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదంతా ఐదు సంవత్సరాల్లో చాలా బాగా నేర్చుకున్నా. అయితే చెప్పాలంటే ఫస్ట్ రాజకీయానికి సంబంధం లేని ఫ్యామిలీలో పుట్టి, మా అంటే మంచి విలువలు ఉన్న ఫ్యామిలీకి ఒక కోడలుగా వచ్చి, తర్వాత ఒక మంచి భర్త దొరికినాక ఆయన అడుగు జాడలుగా, అంటే అసలు రాజకీయాలంటే నాకు అసలు ఫస్ట్ నుంచి తెలియదు. తర్వాత చిగులపల్లి రమేష్ గారు మా వారు, ఆయన రాజకీయంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ఆయన చేసే పనులు కానీ ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ చూస్తుంటే, కానీ నాకు అవకాశం వస్తుంది, నేను డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తా అని ఎప్పుడు కూడా అనుకోలే అసలు. భగవంతుడి దయతోని అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా చాలా బాగా, అంటే ముఖ్యంగా వికారాబాద్ ప్రజల గురించి చెప్పుకోవాలి. ఇక్కడ అన్ని వర్గాలు అంటే కులాలు మతాలకు అతీతంగా అందరు ప్రజలు కూడా చాలా సపోర్ట్ చేసిండ్రు. ప్రతి స్టెప్లో అనొచ్చు, ప్రతి అడుగులో కూడా చాలా అన్నీ కూడా ఎదురైనాయి. ఫస్ట్ జనవరిలో అంటే ఫిబ్రవరి ఫిఫ్త్కి నేను పదవి బాధ్యతలు స్వీకరించిన, ట్వంటీ సెవెంత్కి ఎలక్ట్ అయినాం, జనవరి ఫిబ్రవరి ఫిఫ్త్కి స్వీకరించినాం. తర్వాత మార్చిలోనే కరోనా వచ్చింది, మీకు అందరికీ తెలుసు, ఒక విపత్తు వచ్చింది. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో కూడా ఏమి అసలు అంటే ఒక బ్లాంక్ ఆఫ్ మైండ్ అనమాట, ఏమి కూడా తెలియని పరిస్థితులలో ఉంటుంది. చాలా బాగా అంటే ఒక మనసుకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. చాలా ప్రజలకు సేవ చేసుకు చేసుకున్నా అంటే నా వంతు ఎంత చేయాలో దానికంటే ఎక్కువనే చేసినా అని ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అప్పుడు ఎట్లుండే అంటే రెడ్ జోన్లు, కంటైన్మెంట్ జోన్స్ అవి చేసిన తర్వాత అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టిండ్రు. కానీ అక్కడి నుంచి ప్రజలందరూ ఫోన్ చేసి మాకు కూరగాయలు వస్తలేవు, పాలు వస్తలేవు, మెడిసిన్స్ లేవు అని చెప్పినప్పుడు అసలు అంటే ఆగలేకపోయినాం అనమాట. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొని వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి ఇచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకనొక దశలో అయితే అప్పటి కలెక్టర్ పౌసమి బాసు గారు ఫోన్ చేసి, చైర్పర్సన్ గారు మీరు రిస్ట్రిక్టెడ్ ఏరియాలకి వెళ్ళకండి అని చెప్పిన సందర్భం కూడా ఉంది. ఎందుకంటే వద్దు, ఎందుకంటే అది ఎట్లా స్ప్రెడ్ అవుతుందో తెలుస్తలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి వస్తుంది అన్న సందర్భం కూడా ఉంది.
ఇంట్లో కూడా అత్తమ్మ నైంటీ ప్లస్ ఇయర్స్ అయినా కానీ, అంటే మళ్ళీ అప్పుడు చూసినాం చాలా మంది ఏజ్ పీపుల్ కూడా చాలా దీని బారిన పడి చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా భయపడకుండా, అంటే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఒక్కొక్క రోజు రెండు రెండు మూడు మూడు రోజులు వేడి నీళ్ళతో స్నానాలు చేసిన దినాలు కూడా ఉన్నాయి. అట్లాంటి అంటే నేను ఏదో చేసినా అని కాదు, నా బాధ్యత నేను కరెక్ట్గా నిర్వర్తించిన అని మాత్రం ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది మొత్తం. ఇక తర్వాత రెండున్నర సంవత్సరాలలో తప్పుకుందామని అనుకున్నాము, కానీ తర్వాత వచ్చిన సందర్భాలన్నీ మీకు తెలుసు. ఒక్కొక్క ఒక్కొక్కటి ఏం జరిగింది అనేది కూడా మీకు తెలుసు. ఆత్మాభిమానాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడి అట్లా చేసిన సందర్భాలన్నీ తట్టుకొని నిలబడాల్సి వచ్చింది. ధైర్యంగా ముందుకు పోయినాం, మంచిగా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. ఇంక నేనైతే ఎవరిని విమర్శించదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వేరు, నా పాయింట్ ఆఫ్ వ్యూ వేరు. సో నేనైతే ఎవరికి కూడా ఫస్ట్ కూడా దేంట్లో కూడా కాంట్రవర్సీకి అయితే నేను వెళ్ళలేదు, అందరినీ కలుపుకొని వెళ్ళే ప్రయత్నమే చేసిన. సో అందరు కూడా నాకు సహకరించిండ్రు. దాంట్లో ఇక అవన్నీ పక్కన పెడితే కూడా ఒక మంచి సంతృప్తి ఉంది. కరోనాలో కానివ్వండి, తర్వాత ఐదు సంవత్సరాలు మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి మన ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు, నలుగురు కోఆప్షన్ మెంబర్స్, మరి అందరు కమిషనర్లు చాలా సహకరించిండ్రు. కౌన్సిలర్స్ మన్ అందులో కౌన్సిల్లో కొంతమంది విభేదించిండ్రు, కొంతమంది సహకరించిండ్రు. కానీ ఓవరాల్గా మాత్రం వేరే వేరే మున్సిపాలిటీలో అయినంత గొడవలు అట్లా కాకుండా మంచిగా డీసెంట్గానే నడిచింది. అంటే ఇది మొత్తం అంతా ఎట్లుంటుందంటే టీం వర్క్. ఎవరైనా ఒక్కరు నేను ఒక్కదాన్ని అనుకొని ముందుకు పోతే కాదది. మొత్తం ముప్పై నాలుగు మంది, నలుగురు కోఆప్షన్ మెంబర్స్, ముప్పై ఎనిమిది మందిని కలిసి చేసుకున్నాం కాబట్టి ఇంత మంచిగా అభివృద్ధి అయితే చేయగలిగినాం. అధికారుల గురించి కూడా చెప్పాలి దీంట్లో. నా ఐదు సంవత్సరాల పీరియడ్లో నలుగురు కలెక్టర్స్ ఉన్నారు, వచ్చిండ్రు. ఫస్ట్ పౌసమి బాసు గారు, తర్వాత నిఖిల గారు, తర్వాత నారాయణ రెడ్డి సార్, తర్వాత ఇప్పుడు ప్రతీక్ జైన్ సార్ కలెక్టర్లుగా వచ్చిండ్రు. అంటే నాకు ఏదైనా తెలియని విషయాలు వాళ్ళ దగ్గర తీసుకెళ్తే మంచి గైడ్ చేసేటోళ్ళు. ఇప్పుడున్న కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు అయితే చాలా ప్రతిదానికి కూడా ఏదైనా ఫోన్ చేసి ఏదైనా అడిగితే కూడా లేదు మేడం ఇది ఇట్లుంటుంది ఇట్లా చేసుకోండి అని చెప్పేసి మంచిగా సజెషన్స్ అయితే ఇచ్చిండ్రు. ఏసీఎల్బి సుధీర్ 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 సార్ కానివ్వండి, లింగనాయక్ సార్ కానివ్వండి, ఎంఆర్ఓ గారు, మరి ఆర్డీఓ గారు, ఎస్పీ నారాయణ రెడ్డి సార్, అందరు కూడా అంటే ఒక టీం లాగా నేను ఏది ఏదైనా లిటిగేషన్ కానీ ఏదైనా ప్రాబ్లం తీసుకెళ్తే ఇది ఇట్లా కాదు ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి సజెస్ట్ చేసేసి నన్ను ముందుకు నడిపించారు. కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నా, స్పెషల్గా కౌన్సిలర్స్కి. చాలా
మేడం, మీకు అవకాశం.
ఇంత పెద్ద ఫండ్ అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం. పనులు అవుతున్నాయి, అయినాయి అన్నీ కలిపి ఇంత పెద్ద మొత్తంలో నిధులు శాంక్షన్ కావడం మాత్రం ఫస్ట్ టైము. అది కూడా నా హయాంలో నేను చైర్పర్సన్ ఉన్నప్పుడు ఇంత పెద్ద ఫండ్ రావడం అయితే మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మంచిగా అంటే అన్నీ కూడా సమస్యలన్నీ అర్థం చేసుకుంటా ఉన్నారు. దీంట్లో స్పెషల్గా నేను స్పీకర్ గారికి ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే అన్న మున్సిపల్లో చాలా ఫండ్స్కి ఇబ్బంది ఉంది, జీతాలు కూడా చెల్లించే పరిస్థితి లేదు. ఎందుకంటే జనరల్ ఫండ్స్ చాలా ఇబ్బంది ఉంది. మీకు అందరికీ తెలుసు, గత గవర్నమెంట్లో స్టాంప్ డ్యూటీ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్నీ కూడా డైరెక్ట్ ఎట్లా అంటే రాష్ట్ర ఖజానాకు పోయేటట్టుగా ప్రిపేర్ చేసి పెట్టిండ్రు. ఎట్లా ఉంది అంటే మామూలుగా బిల్ కలెక్టర్స్ పోవాలా, ప్రాపర్టీ ట్యాక్స్లు, వాటర్ ట్యాక్స్లు కలెక్షన్ చేసుకొని రావాలి. ఆ వచ్చిన ఫండ్తోనే మనం జీతాలు ఇవ్వాలి, సీసీ ఛార్జీలు ఇవ్వాలి, ఫ్యూయల్ ఛార్జెస్ ఇవ్వాలి, ఇంకోటి డెవలప్మెంట్ వర్క్స్ చేయాలి. చాలా ఇబ్బందిగా నెట్టుకొచ్చినాం. ఒక రెండున్నర సంవత్సరాల నుంచి అయితే మాత్రం చాలా ఇబ్బందులు ఉండే. ఇవన్నీ కూడా స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అన్న చాలా ఇనిషియేట్గా తీసుకొని ఎంత బాగా అంటే ప్రతిసారి కూడా మేము వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఉన్నారు కదా, ఆయనతోని డైరెక్ట్ మా ముందే ఫోన్ మాట్లాడి మమ్మల్ని పంపించడం జరిగింది. ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ దానకిషోర్ని కలిసినాం, దానకిషోర్ సార్ని కలిసినాం. వాళ్ళు కూడా మంచిగా అంటే కొంచెం లేట్గానే అయింది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఒక్క టూ మంత్స్ ముందు వచ్చింటే బాగుండే అని, బట్ శాంక్షన్ అయితే అయ్యింది. వెయ్యి అరవై కోట్లు కూడా తీసుకుని రావడం జరిగింది. మనం ఉన్నా లేకున్నా ఇవైతే శాంక్షన్ అయినాయి కాబట్టి వర్క్స్ అయితే మంచిగా జరుపుకుంటూ పోతాయి. ప్రతి అంటే స్పీకర్ గారికి మాత్రం చాలా చాలా ధన్యవాదాలు. ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే అన్నకి. ఎందుకంటే ఇంకా కూడా అభివృద్ధి చేస్తున్నారు. అంటే చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా మున్సిపల్ బయట గ్రామాలల్లో అన్నీ కూడా కనెక్టింగ్ రోడ్స్, పెద్ద పెద్ద రోడ్స్ అన్నీ కూడా చాలా పెద్ద మొత్తంలో ఫండ్స్ తీసుకొస్తున్నారు. ఇంకా నాలుగు రాబోయే నాలుగు సంవత్సరాల వికారాబాద్ కని విని ఎరగని రీతిలో అయితే అభివృద్ధి అయితే అవుతుంది ప్రసాద్ అన్న హయాంలో.
Audio Jungle.